ఆ
నీళాసూక్తేన భగవతే శ్రీ భద్రాద్రి రామాయ సువర్ణాభరణాన్ సమర్పయేతు.
రామదాసు గారు చేయించినటువంటి వాటిలో ప్రత్యేకమైనటువంటి ఆభరణము మనకి పచ్చల పతకము. స్వామివారు నా విష్ణు పృథ్వీపతి అన్నట్లుగా బుధుడికి సంబంధించినటువంటి మనకి వజ్రం రత్నం ఏదయ్యా అంటే ఈ పచ్చల. కాబట్టి రాజు కాబోయేటువంటి రామచంద్రమూర్తికి దాన్ని సమర్పించబోతూ ఉన్నారు.
దేవేగం శరణమహం ప్రపద్యే సుతరసితరసే నమః.
సుతరసితరసే నమః. సోమత్రయస్త్రిగుంసే భువనస్య పత్ని వివస్వద్వాతే అభినో
త్రయస్త్రిగుంసే భువనస్య పత్ని
అభినో గృణాహి
గృణాహి.
హృతవతే సవితరాధిపత్యైః పయస్వతీరంతి రాజానో అస్తు ధ్రువా దిశాం విష్ణుపత్న్యఘో.
పత్యైః పయస్వతీరంతి రాజానో ధ్రువాదిశాం విష్ణుపత్న్యఘోరాస్యేషాన సహసో యామనోత.
సహసాయామనోతా సుభూతిశివానో అస్మదిరుపస్థే మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్.
ఆ తర్వాత స్వామివారికి సమర్పించబోయేటువంటిది.
చింతాకు పథకం రామదాసు గారిని జైలు నుంచి విడిపించడానికై రామచంద్రమూర్తి తానిషా గారికి ఇచ్చినటువంటి బంగారు నాణెములలో ఒకటైనటువంటి రామ మాడాది. ఆ గొలుసులో ఉండేటువంటి ఆ పతకంలో ఒకవైపు రామ పట్టాభిషేకం గుర్తు, ఇంకొక వైపు ఆంజనేయ స్వామి వారు వేంచేసి ఉంటారు. దాన్ని లక్ష్మణస్వామి వారికి ఈ పట్టాభిషేక సందర్భంగా అలంకరిస్తూ ఉన్నారు.